Adani group అవినీతి కార్యకలాపాలను కాపాడాలని, దాని సహాయంతో తన రాజ్యం నడిపించాలని ప్రధాని నరేంద్ర మోదీ, ఎన్డీఏ, బీజేపీ ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు, అందులోనూ సౌర విద్యుత్కు సంబంధించిన ఒప్పందాలలో భారీగా వేల కోట్లు ముడుపులు ఇచ్చాడు అదాని అనే అంశం అమెరికా మీడియా ద్వారా బయటికి రావటం, అమెరికాలో వాళ్ళ సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ బోర్డు దాని ద్వారా అది బయటకు వచ్చింది. కొద్ది రోజుల కిందట హిండెన్బర్గ్ రిపోర్ట్ అనేది వస్తే అది ప్రపంచమంతా సంచలనం సృష్టించిన, పార్లమెంట్లో ప్రకంపనలకు కారణమైన అదాని మీద చిన్న చర్య కూడా తీసుకోలేదు. సుప్రీంకోర్టు కూడా లాంఛనంగా దాని ఏదో వదిలేసింది. ఇప్పుడు వచ్చింది ఇంకా తీవ్రమైనటువంటిది. దాదాపు రెండు వేల కోట్ల రూపాయల మేరకు ముడుపులు ఇచ్చాడు, వేల కోట్ల విలువైన కాంట్రాక్టులు తీసుకున్నారు అదాని అని. Solar Energy Corporation of India S SECI ద్వారా రాష్ట్రాల మీద ఈ ఒప్పందాలను రుద్దారు భారీ రేటుకు. అందులో అలా తీసుకున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు. అంటే ఇరవై ఏళ్ల పాటు వాళ్ళ దగ్గర నుంచి యూనిట్ రెండు నలభై పైసల చొప్పున కొనడానికి ఇరవై ఏళ్ల పాటు ముందుగానే హామీ ఇచ్చే ఒప్పందం అది. ఇవి కుదుర్చుకోవడం ఆంధ్రప్రదేశ్తో పాటు ఛత్తీస్గఢ్, తమిళనాడు, కాశ్మీర్ అప్పుడు కేంద్ర పాలనలో ఉండింది, కాశ్మీరు, ఈ రాష్ట్రాలు, ఒరిస్సా, ఈ రా ఐదు రాష్ట్రాల్లో ఇవి జరిగింది అని చెప్పి. అయితే ఐదు రాష్ట్రాల్లో మేము లేమని బీజేపీ వాళ్ళు సంతోషపాటును వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇది ఎక్కువ భాగం మోదీ ప్రభుత్వము, మోదీ కేంద్రము, దాని ఆధ్వర్యంలో ఇదంతా జరిగిందనేది అందులో ఉన్నటువంటి ప్రధానమైన ఫోకస్ మోదీ మీద ఉంది. కానీ వాళ్ళు మాకు సంబంధం లేని పద్ధ అన్న పద్ధతిలో వాళ్ళు తప్పుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ అధ్యక్షుడు చర్య తీసుకోవాలి దీని మీద, అదానీని అరెస్ట్ చేయాలి, ఆ రాష్ట్రాలు ఏవైనా అక్కడ దీనికి కారణమైన వాళ్ళు ఎవరో చెప్పాలి అని. అమెరికా కోర్టులో పెట్టినటువంటి కేసులో నెంబర్ వన్ అని ఒకటి కోట్ చేశారు, హ్యాష్ ట్యాగ్ వన్ అని. ఎవరు అనేది అందులో చెప్పలేదు. సహజంగా ఇక మన రాష్ట్రంలో ఆ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి ఆ అంశం మీద ఫోకస్ పెట్టి కొన్ని మీడియాలు ఇస్తున్నాయి, కొన్ని మీడియాలేమో రాహుల్ గాంధీ ఇచ్చి సరిపెడుతున్నాయి, కొన్ని మీడియాలు అసలు ఇవ్వట్లేదు. చాలా ఆశ్చర్యం ఏమంటే ఇంత పెద్ద వేల కోట్ల రూపాయల విలువైన కుంభకోణం అంతర్జాతీయ స్థాయిలో బయటకు వచ్చినప్పటికీ పాలక పార్టీ కూడా మాట్లాడలేదు. నేను నేను ఇప్పటి వరకు కూడా చూసిన మేరకు మీడియాలో ఏదో లీకులు స్టోరీలు తప్ప అధికార పార్టీగా ఏం మాట్లాడలేదు. ఎందుకు అంటే అదానీ వ్యవహారం ప్రధానంగా మోదీ మెడకు చుట్టుకుంటుంది అనే విషయం బాగా తెలుసు. రెండవది, అదానితో ఒప్పందాలు కుదుర్చుకుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, మళ్ళీ వచ్చిన తర్వాత కూడా అది కొనసాగుతూనే ఉంది. ఉదాహరణకు ఇప్పుడు సౌర విద్యుత్ ఒప్పందమే తీసుకుంటే రోజులు గడిచే కొద్దీ దాని రేట్ తగ్గాలి, కానీ ఇరవై ఏళ్ల పాటు రెండు నలభై పైసలు యూనిట్కి ఇస్తామని ఏడు వేల మెగావాట్లు వాళ్ళ దగ్గర కొనుక్కునే విధంగా ఒక ఒప్పందం చేసుకోవటం, దీన్ని కోర్టులో సవాల్ చేశాడు ఇప్పుడున్న ఆర్థిక మంత్రి పయ్యావుల కేసు. అయితే రాష్ట్ర విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ అది చెల్లుతుంది అని చెప్పారు. రెండవది, దాన్ని రద్దు చేసుకుంటే చెల్లించే పరిహారం, చెల్లించాల్సిన పరిహారం ఇంకా ఎక్కువగా ఉంటుంది అనే ఆందోళన కూడా ఒకటి భయపెట్టారు కూడా. ఏదైతేనేమి ఇప్పుడు ఎవరు అనేది ఒక చర్చ. ఇంకా బహుశా రాబోయే రోజుల్లో ఇక్కడ చర్చ ఏమో రాష్ట్ర స్థాయిలో ఇప్పటికే తెలుగుదేశాన్ని బలపరిచే మీడియాలో ఇస్తున్న ప్రకారం జగన్మోహన్ రెడ్డి మరో కుంభకోణంలో చిక్కుకున్నాడు అన్నట్టుగా వాళ్ళు ఇస్తున్నారు. అది ఎలా వస్తుంది ఏంటి వివరాలు ఇంకా మనం అవి చూడాలి. కానీ ఎవరినైనా ఉపేక్షించాల్సినటువంటి అవసరం ఏం లేదు. కానీ దీని అంతటికీ మూల విరాటు నరేంద్ర మోదీ. వాడు ఆయన జాతీయ స్థాయిలో లేకపోతే ఆ కేంద్రం ఆధ్వర్యంలో జరిగినటువంటి దానిలో వీళ్ళందరూ కూడా పావులుగా ఉన్నారు. ఈ డబ్బు అంతిమంగా ఎవరికి వచ్చింది, ఎవరికి చేరింది అన్నది కూడా దర్యాప్తు చేస్తే కానీ అర్థం కాదు. ఆ దర్యాప్తు జరగాలి అంటే అదాని గ్రూపును కట్టుదిట్టం చేస్తే కానీ కుదరదు. అందుకనే ఇప్పుడు తప్పనిసరిగా తీవ్రమైనటువంటి డిమాండ్లు వస్తున్నాయి, అదానీని అరెస్ట్ చేయాలి అని చెప్పి. ఇంకోటేమో చాలా విషయాలు, నాలుగు విషయాలు చెప్పారు ఇందులో. ఒకటి బ్రైబ్ నోట్ అనే దాంట్లో నాలుగు విషయాలు. ఒకటి, ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వాలకు ఏ అధికారులకు ఇచ్చారు అన్నది అందులో ఉంది, ఎంత డబ్బు ఇచ్చారు అనేది ఉంది, ఒక్కొక్క రాష్ట్రానికి ఎంత అమ్మకానికి ఒప్పందాలు కుదుర్చుకున్నారు అనేది ఉంది. సో బ్రైబ్ నోట్స్ అంటున్నారు వీళ్ళు దీన్ని, ముడుపుల చిట్టా. The bribe notes also identified the per me megawatt rate for total bribe amount offered. అంటే మెగావాట్ రేట్ ఇంత అయితే ఇంత లంచం లేదా ముడుపు ఇవ్వాలి అని ఒప్పందం కుదుర్చుకున్న వివరాలు కూడా దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఇందులో లేనివి ఏమీ లేవు, పేర్లు అవి తప్ప. ఇది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. అదానీలు, హిండెన్బర్గ్ ఇవన్నీ ఇన్ని విషయాలు బయటకు వస్తున్నప్పటికీ కూడా, ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇంత బాహాటంగా ఆయన్ను బలపరచడం, ఇప్పటి వరకు కూడా ఏమీ స్పందించకపోవటం, పైగా మాకు సంబంధం లేదని బీజేపీ తరఫున ఏదో చేతులు దులుపుకునే ప్రయత్నం చేయటం, ఇంకొకటి మాట్లాడితే విరుచుకుపడే అవినీతి అక్రమాల గురించి మాట్లాడేటటువంటి చాలా పార్టీలు, అది తెలుగుదేశం అయినా వైసీపీ అయినా కాంగ్రెస్ కమ్యూనిస్టులు తప్ప ఇప్పటివరకు చాలా పార్టీలు దీని మీద ఏమీ మాట్లాడినా స్పందించినటువంటి దాఖలాలే లేవు. కాబట్టి ఈ వివరాలన్నీ బయటికి రావాలి. ఇంకొకటి, గంగవరం రేవుతో సహా చాలా భాగం మనం అదానికి కట్టబెట్టాం. విశాఖపట్నంలో చాలా విషయాలు. ఇప్పుడు విశాఖ ఉక్కును కాపాడాలని ఈరోజు మండలిలో చర్చ వస్తే ఇప్పుడు అది నష్టాల్లో ఉంది. ఎందుకు నష్టాలు పాలు చేశారు? అసలు అదానికే ఇవ్వాలనుకుంటారు మొదట, దాన్ని కూడా అది ఆగిపోయింది. కానీ అందుకని ఇప్పుడు అది పా అదేదో బద్దలైనట్టుగా, పాపం బద్దలైనట్టుగా ఈ విషయం బద్దలైంది. దీన్ని అయినా కానీ స్పందిస్తారా, మళ్ళీ ఏం చేస్తారన్నది చూడాలి. తప్పకుండా సిబిఐ వెంటనే రంగంలోకి దిగి కేసులు బుక్ చేయాలి ఉన్న ఫలానా. అలాగే అధికారులు అన్న వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద కూడా అవినీతి నిరోధక చట్టం కింద చేయాలి. ఏ ఏ రాష్ట్రాలతో ఈ సుదీర్ఘకాలంలో ఆయన చేసుకున్నటువంటి ఒప్పందాలలో ఆ వెనక ఉన్నటువంటి లోగుట్టేంటి, ఎంత సొమ్ము చేతులు మారింది, ఆ సొమ్ము చేతులు మారిన మేరకు ప్రజలకు తిరుక్షోరం తప్పదు. ఎందుకంటే అది ప్రజల మీదే కదా వాళ్ళ భారము, ఆ రేట్లు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ట్రూ అప్ ఛార్జీలు వగైరా వగైరా వేస్తున్నారంటే ఇవన్నీ ఇలాంటి ప్రైవేటీకరణ ప్ర ఫలితాలే కదా. విద్యుత్ ప్రైవేటీకరణ, విద్యుత్ బోర్డును ముక్కలు చేయటం కూడా పెద్ద ఘనత అని ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చెప్పుకుంటూ ఉంటుంది. అందువల్ల విద్యుత్ సంస్కరణల వెనక ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటి, వ్యూహాలు ఏంటి అన్నది కూడా ఇప్పుడు చాలా ఇదవుతుంది. అందుకని అదానీ వ్యాపార సామ్రాజ్యాన్ని కదిలించకపోతే, దాని పునాదులు ఇప్పుడు శోధించకపోతే మటుకు దీనికి న్యాయం జరగదు. ఇంకా అందులో ఎవరి పేర్లు వస్తే అవి, అధికారులు కూడా ఎవరున్నారు, కేంద్రం తరఫున ఎవరు పనిచేశారు, కేంద్ర రాష్ట్రాలు అంటే తీసుకున్న రాష్ట్రాలు ఇప్పించిన కేంద్రం మధ్యలో ఎలా ఇవి మారాయి, ఈ అంశాలన్నీ కూడా శోధించాల్సి ఉంటుంది. ఇంకొకటి, ఇప్పుడు కూడా ఒక్కొక్క మెగావాట్ విద్యుత్ ఉత్పత్తికి నా కొన్ని వందల ఎకరాల చొప్పున, ఇప్పుడు ఉదాహరణకు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పన్నెండు వందల ఎకరాలు ఇప్పిస్తున్నారు అదాని కంపెనీకి. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఇప్పుడు శోధించాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, ప్రభుత్వాలు, గత ప్రభుత్వం, ఇప్పుడు జగన్ రోజు మీడియాతో మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన కూడా బయటకు వచ్చి జరిగింది ఏదో చెప్పాలి. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇప్పటివరకు స్పందించలేదు. బహుశా ఒప్పందాలు ఇవన్నీ ప్రభావ ప్రభావితం అవుతాయని వాళ్ళు సమాధానం చెప్పొచ్చు. కానీ ప్రపంచమంతటా కూడా ఇది ప్రకంపనలు సృష్టిస్తూ ఉంటే ఇంకా మనం దాచిపెడితే దాగేది ఏముంటుంది? ఇంకా మోదీ అదానీని కాపాడడం సాధ్యము కాదు. రెండోది, రేపు ఎన్నికల ఫలితాలు వస్తుండగా ఇది బయటకు వస్తుంది. దీని వెనుక ఉద్దేశం ఏంటి? ఇప్పటికే అదానీ గ్రూప్ షేర్లు బాగా దెబ్బతిన్నాయి. ఈ మధ్య ఆశతో ఈ షేర్లలో పెట్టుబడులు పెడుతున్న మధ్యతరగతి మానవులు కూడా దెబ్బతింటున్నారు. ఇప్పుడు మరిన్ని కుదుపులకు వాళ్ళు గురవ్వడం తప్పనిసరిగా జరిగేట్టుగా ఉంది. కాబట్టి ఇందులో దీనికి కీలక పాత్రధారులందరినీ అరెస్ట్ చేయాలి.
అవినీతి పరులైన అధికారుల మీద కేసులు పెట్టాలి. ఈ ఒప్పందాలను రద్దు చేసి జరిగిందేంటో ప్రజల ముందు ఉంచాలి. రేపు పార్లమెంట్ సమావేశాలకు సంబంధించి ఎలాగూ రాబోతున్నాయి. ఇరవై నాలుగో తేదీ అఖిలపక్ష సమావేశం కూడా జరుగుతుంది పార్లమెంటుకు సన్నాహంగా. అక్కడ ఈ అంశం తప్పకుండా పెను తుఫానుగా మారుతుందని మనం చెప్పొచ్చు.